నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సెప్టెంబర్ 15 అంటే నిన్నటికి 100 రోజులు పూర్తయింది. 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలకు నామినేటెడ్ పదవుల పందారాన్ని స్టార్ట్ చేసింది. తొలి విడతగా ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీకి 25% నామినేటెడ్ పదవులు కేటాయించడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకుని ఒక అంగీకారానికి వచ్చి పలు దఫాలుగా ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల మీద కసరత్తు చేసిన తర్వాత ఈరోజు అంటే అధికారికంగా దాదాపుగా ఈరోజు రాత్రికి అధికారికంగా కొద్దిసేపట్లోనే ఒక జాబితా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మనకు అందిన జాబితా ప్రకారం, mtv కి అందిన జాబితా ప్రకారం చూస్తే మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి ఎవరెవరికి జనసేన పార్టీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా 25% అంటే అన్ని జిల్లాల్లో ఎవరెవరికి ఏ ఏ పదవులు వచ్చే అవకాశం అంటే దాదాపుగా 99.9 ఖచ్చితంగా వీళ్ళకే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు mtv కి అందిన జాబితాను బట్టి ఒక్కసారి మరి లిస్టులో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి ఏంటనేది మీకు క్లారిటీగా చదివించే ప్రయత్నం చేస్తాను. మరి అంటే కొద్దిసేపట్లోనే ఈ నైట్లోపు అంటే ఈ రాత్రి లోపునే ఈ జాబితా ప్రకటించే అవకాశం స్పష్టంగా mtv కి అందిన సమాచారం బట్టి తెలుస్తుంది. మరి నా mtv దగ్గర ఉన్న జాబితా ఒకసారి చదివినిపిస్తాను మీకు. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా బోనబోయిన శ్రీనివాస్ గారు, గుంటూరు. అదేవిధంగా ఏలూరుకి ఏలూరు అర్బన్ ఇడా చైర్మన్గా మరి జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, మరి 2024లో ఏలూరు అసెంబ్లీకి యాస్పిరెంట్గా ఉండి పొత్తులో క్రమంగా మరి ఎమ్మెల్యే పదవికి టీడీపీ కేటాయించడం వల్ల మరి జనసేన పార్టీ నుండి మరి ప్రస్తుతం జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్న రెడ్డి అప్పలనాయుడు గారిని ఏలూరు జిల్లా ఇడా చైర్మన్గా రెడ్డప్పనాయుడు గారిని ఎంపిక చేసినట్టు మనకు వచ్చిన జాబితాలో కనిపిస్తుంది. అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్గా గాది వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అలహారి సుధాకర్ గారు, వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారు, ఏపీ గ్రానైట్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్గా బండ్రెడ్డి రామకృష్ణ గారు, అదేవిధంగా ఏపీ ఎస్ఎండిసి చైర్మన్గా రాయపాటి అరుణ గారు, అదేవిధంగా క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా నివాస్ వర్మ గారు, అదేవిధంగా రాష్ట్ర మత్స్య కార్పొరేషన్ చైర్మన్గా ఆదినారాయణ, కాకినాడ నుండి ఆదినారాయణ గారు, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా షేక్ రియాజ్ గారు, కాపు కార్పొరేషన్ చైర్మన్గా అమ్మిశెట్టి వాసు గారు, అదేవిధంగా విజయవాడ దుర్గగుడి చైర్మన్గా బాడిత శంకర్ గారు, మహిళా కమిషన్ చైర్పర్సన్గా కన్నా రజనీ గారు, అదేవిధంగా ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా శివపార్వతి గారు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా రావి సౌజన్య గారు, అదేవిధంగా సపనేట్ చైర్మన్గా దాసరి కిరణ్ గారు, తిరుపతి తుడా చైర్మన్గా డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు, టీటీడీ బోర్డు మెంబర్గా కిరణ్ రాయల్ గారు, అదేవిధంగా విజయవాడ అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా మండలి రాజేష్ గారు, ఉమెన్స్ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా కీర్తన గారు, అదేవిధంగా ఏపీ టిడ్కో చైర్మన్గా వివేక్ బాబు గారు, అదేవిధంగా ఉర్దూ అకాడమీ చైర్మన్గా నాయబ్ కమల్ గారు, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా మచ్చ గంగాధర్ గారు కాకినాడ, వాడబలిజ కార్పొరేషన్ చైర్మన్గా వంక కొండబాబు గారు పిఠాపురం, ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్గా విజయనగరం మక్కా శ్రీనివాస్ గారు, ఆప్కో చైర్మన్గా చీకటి వంశీ దీప్ గారు, అదేవిధంగా అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా తాతంశెట్టి నాగేంద్ర గారు, ఏపీ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా వేగుల లీలాకృష్ణ గారు, ఏపీఎండిసి చైర్మన్గా పంచకర్ల సందీప్ గారు, అదేవిధంగా సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బండారు శ్రీనివాసరావు గారు, ఉపాధి కల్పన అభివృద్ధి సొసైటీ చైర్మన్గా పాలవలస యశ్విని గారు, అదేవిధంగా రుడా చైర్మన్గా అంటే రాజమండ్రి రుడా చైర్మన్గా గంటా స్వరూప్ గారు, కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా చింతా సురేష్ గారు, రూరల్ వాటర్ సప్లై సలహాదారుగా పేడాడ రామ్మోహన్ గారు, అదేవిధంగా urban finance and infrastructure corporation చైర్మన్గా బొర్రా వెంకట అప్పారావు గారు. అంటే వీళ్ళంతా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు. మరి తొలి విడతగా జనసేన పార్టీకి 25% కేటాయించారు. మరి ఆ జాబితా ప్రకారం పేర్లు దాదాపు ఇవే ఖరారవుతాయి. ఒకవేళ తుది జాబితా విడుదల చేసే సమయానికి 1-2 పేర్లు మార్పులు ఉండే ఉండొచ్చు తప్ప ఖచ్చితంగా ఇదే పేర్లు mtv కి అందిన జాబితా ప్రకారం ఖచ్చితంగా ఇదే పేర్లు, ఇదే జాబితా అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించే అవకాశం సుస్పష్టంగా కనిపిస్తుంది. మనందరూ ఊహించినట్టుగానే మరి ఏలూరు ఎడా చైర్మన్ ఎవరవుతారు అని చర్చ నడుస్తున్న తరుణంలో మరి రకరకాల ఊహాగానాలు, రకరకాల పేర్లు వచ్చినప్పుడు కూడా మరి పొత్తులో క్రమంగా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రెడ్డి అప్పలనాయుడు గారికి జనసేన పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎడా చైర్మన్గా ఎంపిక చేసినట్టు కూడా మనకున్న జాబితాలో వచ్చింది. మరి కొద్దిసేపట్లో వచ్చే జాబితా అధికారికంగా వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.